Audio Jungle.
దేశ చరిత్రలోనే, ఏ దేశంలో కూడా రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి వెళ్ళి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అనేది ఇదే మొట్టమొదటిసారి. చంద్రబాబు నాయుడు గారు తెల్లవారి 6 గంటలకే ఒక ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో లబ్ధిదారులకి వెళ్ళి పెన్షన్ ఇచ్చారు. గత 200 పెన్షన్ని 2000 రూపాయలు చేసింది మన చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత 5 సంవత్సరాలు 2000 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలు చేయడానికి 5 సంవత్సరాలు తిప్పారు లబ్ధిదారులు. అది కూడా సచివాలయాలకి అక్కడికి ఇక్కడ తిప్పుతూ చేసిన పరిస్థితి. ఈరోజు ఒకేసారి 1000 రూపాయలు, 250 250 కాదమ్మా, ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు మీ ఇంటికే తీసుకొచ్చి ఇచ్చే పథకం ఈరోజు మన అన్న చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇది మన విశ్వవిఖ్యాత నటుడు నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఎన్టీఆర్ భరోసా చంద్రన్న పెన్షన్ల పండగ ఈరోజు మనందరికి కూడా. కాబట్టి వృద్ధులకు, వికలాంగులకు, అలాగే చేనేత కార్మికులకు, ఎవరెవరైతే ఒంటరి మహిళలు ఉంటారో వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా 4000 రూపాయల పెన్షన్. అలాగే మాట ఇచ్చినప్పటి నుంచి 1000 రూపాయల లెక్క వేసి ఈరోజు 7000 రూపాయలు ఇస్తున్నారు. మూడు నెలల ముందు మాట ఇచ్చారు. ఆ రోజు మన ప్రభుత్వం లేదు, మన గవర్నమెంట్ లేదు, మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రి కాదు. కానీ ఇచ్చిన మాట ప్రకారం 3000 రూపాయలు వేసి 7000 రూపాయలు మీకు అందరికీ ఈరోజు ఇచ్చారు. అలాగే వికలాంగులకి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 3000 రూపాయలు ఇస్తే గత 5 సంవత్సరాలుగా ఒక్క పైసా కూడా గత ప్రభుత్వం పెంచలేదు, వైఎస్ఆర్ ప్రభుత్వం పెంచలేదు, మీరు గుర్తుంచుకోండి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే వచ్చి దాన్ని డబల్ చేశారు. అంటే 3000 నుంచి 6000 రూపాయలు పెన్షన్ అయింది. వికలాంగులందరికీ 6000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడతారో వాళ్ళందరికీ 5000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. కిడ్నీ కానీ, కాలేయం కానీ, తలసేమియా కానీ, రక్తహీనత కానీ ఇట్లాంటి బాధపడే వాళ్ళకి 5000 రూపాయలు ఇచ్చేవారు. కానీ లాస్ట్ టైము వైఎస్ఆర్ ప్రభుత్వం దాన్ని పెంచలేదు. కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి డబల్ చేసి 10,000 రూపాయలు చేశారు ఆ పెన్షన్.
సైడ్కి రా, ఈ వీడియో.
అలాగే ఎవరైతే మంచం మీద పూర్తిగా ఉండిపోతారో కదలలేని పరిస్థితుల్లో జీవోత్సవంలో మంచం మీద ఉండిపోయి.